ఫ్రెండ్స్, మనది Sri venkateswara Borewells tekkali. మనమైతే ఈరోజు పాయింట్కి అయితే వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఇంట్లోనైతే పాయింట్ వేయడం జరుగుతుంది. మంచం అయితే ఏ విధంగా పట్టుకెళ్తున్నారు చూడొచ్చు. మనమైతే పాయింట్ అనేది నూతులు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. మనం పాయింట్ అనేది మనకైతే ఓపెన్ ప్లేస్ లో వేయడం చూసారు, కానీ మన ఇంట్లో నూతులు అయితే వేస్తున్నాం. మేత అయితే స్లాబ్ కొట్టించాం. చూడండి, మనకైతే సిట్టింగ్ అనేది 3 ఇసుక మూటలు అయితే కంపల్సరీ ఉండాలి. మనకైతే పాయింట్ కరెక్ట్గా వస్తుందా లేదో చూస్తున్నాం. అతనైతే కొద్దిగా ఎత్తు ఉంటే గున్నపొంత పొడుస్తున్నాడు కుర్రోడు. తర్వాత అయితే ఇసుక మూట ఎత్తి దానికి చిప్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చిప్ప పెట్టేసి సిట్టింగ్ అయితే చేసాం. దాన్ని అయితే సుత్తితో కొట్టాలి.